నమస్కారం రేపు మా అంజు ఫార్మసీకి ఫార్మ్సీకి త్రిపుర గవర్నర్ ఎన్సే రెడ్డి గారు రేపు మధ్యాహ్నం వస్తారు వచ్చిన తర్వాత వచ్చి జనాల్లో మా పూర్వపు నాయకులు కార్యకర్త టి రామాచారి గారు వారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తారు అక్కడి నుంచి గుంటూరులో మా ఇంటికి వచ్చి అక్కడి నుంచి ఫార్మసీ కాలేజీకి ముందుగా ఫార్మసీకి రావటం జరుగుతుంది ఈ సందర్భంలో మేము మా కాలేజీ పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సిల్వర్ జూబ్లీ బ్లాక్ ఒకటి కన్స్ట్రక్ట్ చేద్దాం అనుకోవడం జరిగింది బ్యాంక్ కాను వారి శంకుస్థాపన చేస్తారు తర్వాత ఎలైట్ మీట్ ఒకటి అడదాం అనుకుంటాం జరిగింది చాలా కాలబట్టి ఇంద్రసేన్ రెడ్డి గారు ఒకే సిద్ధాంతం కోసం నమ్ముకొని ఒకే సిద్ధాంతంలో పనిచేసినటువంటి కార్యకర్త ఆయన కారణం చేత రోజున వారికి త్రిపుర గవర్నర్ రావటం మాకు సంతోషదాయకం భవిష్యత్తులో కూడా మా బాంసింగ్ కాలేజీ ఇచ్చి త్రిపురలో ఉండేటువంటి ఫార్మసీ ఇన్స్టిట్యూట్స్ తోటి ఇంట్రాక్షన్ పెట్టుకుందాం అనుకుంటూ దాంతోపాటు భవిష్యత్తులో మిజోరాంలో ఉండేటువంటి యూనివర్సిటీస్ కూడా ఈ ఫార్మసీ రంగంలో పిల్లలకు మంచి విద్య రావద్దేశం పైన అక్కడ వారితో సంబంధాలు పెట్టుకోవాలనే ఆలోచనతోటి వారు వచ్చిన సందర్భంలో ఈ రోజున అంటే ఒక గవర్నర్ హోదాలో మా ప్రాజెక్ట్ రావటం వచ్చి ఈ బ్లాక్ శంకుస్థాపన చేయటం పిల్లలని ఆశీర్వదించడం నాకు వారితో ఇక్కడ బాగుంటుంది చాలా మంది ఉన్నారు వారితోటి వ్యక్తిగత పరిచయం గత నలభై ఏళ్ళ పై నుంచి ఉన్నది వ్యక్తిగత పరిచయం తోటి కూడా మా కాలేజీ తరఫునే కాదు హిందుగా స్వామి తరఫునే కాదు ఉంటూ లైట్ పబ్లిక్ తోటి కూడా వారికి సత్కారం చేద్దాం అనుకుంటాం జరిగింది ఒక గవర్నర్ గారు కాలేజీకి వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరికీ సంతోషదాయకంగా ఉన్నది భవిష్యత్తులో ఫార్మసీ రంగంలో ఫార్మసీ ఎడ్యుకేషన్లో ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి ఫార్మసీ కాలేజీని రాష్ట్రంలోనే మంచి ఫార్మసీ కాలేజీ తయారు చేద్దామని ఆలోచనతో మేనేజ్మెంట్ ఉన్నది అందులో కొస్టెప్స్ లో భాగం కింద రేపు వారితోటి పిల్లలతో రిట్రాక్షన్ పెట్టడం జరుగుతున్నాము ఇది ఫార్మసీ రంగంలోనే ఎడ్యుకేషన్లో భవిష్యత్తులో ఇంకా ఎట్లా మెరుగులు దిద్దాలని ఆలోచిస్తూ ఫార్మసీ కాలేజీలో కూడా మేము కొన్ని సెమినార్స్ అవి పెడుతూ ఉన్నాం ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతోటి మాకున్న సత్సమ్మధాలు రాష్ట్రంతో మాకు ఉండేటువంటి సంబంధాలతోటి ఫార్మసీ రంగంలో రాష్ట్రము మేము ఒక మంచి పద్ధతిలో ఫార్మసీ రంగం ముందుకు తీసుకురా ఆలోచనలో మేము కూడా ఉన్నాం ఫార్మసీ ఎడ్యుకేషన్ కాబట్టి గుంటూరు పట్టణంలో ఉండేటువంటి ఎలక్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వారు కూడా కాలేజీకి వచ్చి చూడవచ్చు రిస్ట్రిక్షన్ పెట్టలేదు మేము వారికి కానీ ఇంద్రశే రెడ్డి గారు ఒక నిష్కర్కమైనటువంటి రాజకీయ నాయకుడు కార్యకర్త ఇవరికి ఎమ్మెల్యే కూడా చేశారు వారికి ఉండే అపరా అపరమైన అనుభవంతో ఇల్లు ఇందుకార్య ఫార్మసీకి కూడా సరైన ప్రాధాన్యత వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం మా పిల్లలు కూడా ఒకసారి ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ తీసుకెళ్ళడానికి ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ తీసుకెళ్ళడానికి చేయడానికి కూడా మేము బ్యాంక్ ప్రకృతిలో అయినాం కాబట్టి మిత్రులందరూ కూడా మా మనం ఏంటంటే రేపు జరిపిన ప్రోగ్రామ్ కాస్త మీరందరూ కూడా సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వమని కోరుతున్నాం భవిష్యత్తులో కొద్ది నెలలలోనే మాన్యులు కొంతమంది గవర్నర్స్ వాడు కూడా కావటర్ ఆస్కారం ఉన్నది దీనికి కొంచెం ఫార్మసీ మా హిందూ కదా ఫార్మసీ కొంచెం హైదర్ పరిస్థితులు తీసుకెళ్లి తద్వారా మంచి నానేజ్మెంట్ చదువు చెప్పారు దేశంపై ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని అనిపిస్తుంది